Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు మనం ఏపీ మెయిన్స్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కంప్లీట్గా ప్రతి సబ్జెక్టు కూడా maths, reasoning and geography, history, polity, economy, biology ఇట్లా ప్రతి సబ్జెక్టు కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో వస్తుంది. ఈ వీడియోస్ వాచ్ చేసి మీరు constable mains ఎగ్జామ్స్కి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, ఎందుకంటే మనకి ఎగ్జామ్ సుమారుగా మార్చి ఫిఫ్టీన్ తర్వాత జరగచ్చు అనుకుంటున్నారు కదా, సో దానికి తగ్గట్టుగా మీకు ఇప్పటి వరకు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలో కూడా చెప్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు మీరు ఏం చదివారో పక్కన పెట్టేసండి, ఇంతవరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఓకేనా? గతం కోసం మర్చిపోయండి. ఇక్కడ నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మీరు మంచిగా ప్రయత్నిస్తే మీరు మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు మంచి టైంలో ఉన్నారు, అంటే మీరు పిఎంటీ, పిఎస్టీ, ప్రిలిమ్స్ ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చారు. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రావడానికి అప్పటికున్న టైం కానీ మనం కానీ మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ అవకాశాన్ని మీరు ఎంత అవకాశం ఉంటే అంత అంతవరకు పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పూర్తిగా మానేసుకొని మనం చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ ఫాలో అవుతూ మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ చేయండి. మీకు అద్భుతమైన సెలక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మీరు జస్ట్ క్వాలిఫై ఉన్న మెంబర్స్ అయినా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారా అందరూ ఒకటేనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఎవరైతే రైట్ ప్రిపరేషన్ వెళ్తారో ఆడే అసలైన సెలక్షన్ అవుతారండి. ఎందుకంటే సెలక్షన్ రావాలంటే రైట్ ప్రిపరేషన్ ప్లాన్ ఇంపార్టెంట్. ఏం చదవాలో తెలియాలి. అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రతిరోజు మనకి డే బై డే ప్రతిరోజు కూడా వీడియో మనకి వస్తుందండి. ప్రతి వీడియోలో ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుని పూర్తిగా అనాలిసిస్ చేస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదని. అలానే మీకు ఎవరికైనా ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో ఫిఫ్టీ డేస్ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీ డేస్లో క్విక్ రీజన్ అంటే ఏదైతే మీకు ఏ చాప్టర్ ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మార్క్ దాని మీద ఫోకస్ చేస్తూ దాని మీద టెస్టులు పెడుతూ గ్రాండ్ టెస్టులు పెడుతూ మీకు బాగా దాని మీద పట్టు వచ్చే విధంగా మార్కులు ఎక్కువ వచ్చే విధంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లానే చాలామందికి ఇంగ్లీష్ అనేది ప్రాబ్లం. ఆ ఇంగ్లీష్ని కూడా మీకు క్లియర్గా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కంప్లీట్గా మన మానిటరింగ్లో జరుగుతుంది. అండ్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కంప్లీట్గా మా యొక్క సంస్థ మానిటరింగ్ అండ్ నేను కూడా కంప్లీట్గా మీతో ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మీకు ఆ ఫిఫ్టీ డేస్ జాబ్ వచ్చినంత వరకు కూడా మీ మీతో ఉండడం జరుగుతుంది. ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా మీరు స్టడీ అవర్స్ చదువుకోవడం చదువుకోవచ్చండి. ఒకటే గుర్తుపెట్టుకోనండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ పని కూడా లేదు కాబట్టి early morning five o'clock లేచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి ఇంకా నైట్ టెన్ వరకు ఒకటే పనిగా ఈ ఫిఫ్టీ డేస్ కష్టపడండి. ఇంకా మీకు అద్భుతమైన లైఫ్ అనేది వస్తుంది. అలానే మంచి జాబ్, constable జాబ్, మనకి ఎన్నో జాబ్స్ ఉండొచ్చు. ఈ constable జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన లోకల్లో మన ఇంటి దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకునే అవకాశం. ఈ అవకాశం మళ్ళీ వస్తుందంటే వచ్చేటప్పటికి నీ పొజిషన్ ఎట్లా ఉంటుందో, అప్పటికి పరిస్థితులు ఎట్లా ఉంటాయో చెప్పలేము. కనుక అవకాశం ఉన్నంత వరకు ఈ ఫిఫ్టీ డేస్ని బాగా ప్లాన్ చేసుకోండి. మేము కూడా ఈ బ్యాచ్కి అద్భుతమైన ప్లాన్తో చాలా పకడ్బందీగా నీట్గా డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time నేను చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించిన ప్రతి పీడిఎఫ్ కూడా మన Telegram group Babji study point Telegram group channel ఉంటుంది. దాంట్లో ఈ పీడిఎఫ్లో ఏవైతే ప్రిపరేషన్ ప్లాన్ ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు అనేది పెడుతున్నాను. అట్ the same time మనకి constable mains కోసం ఒక కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి దాంట్లో మీకు వస్తుంటాయి నాన్న. ఓకేనా? రైట్. మరి ఇక్కడ నుంచి ప్రతి సబ్జెక్టు ఏం ప్రిపేర్ అవ్వాలనేది నేను డీటెయిల్గా చెప్తుంటాను. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఫస్ట్ దాన్నే ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్ నేను ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, గతంలో నేను చాలా ప్రిపరేషన్ ప్లాన్స్ ఇచ్చాను, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేస్తే కానీ ఎప్పుడు వీడియో చేయడం, చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతుంది. అట్లనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు చాలా లక్కీ పర్సన్స్, అబ్బాయిలు కూడా లక్కీ పర్సన్సే. వాళ్ళతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఇంకా లక్కీ పర్సన్స్. ఎవరైతే ఈ ఫిఫ్టీ డేస్ మీది కాదు అనుకుని కష్టపడతారో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఎన్ని రోజులు ఏం చేసినా రైట్ ప్రిపరేషన్ ప్లాన్ లేకపోతే అంత వ్యర్థం. చాలామంది రెండు మూడు సంవత్సరాలు చదివి ఉండొచ్చు, ఈ ఫిఫ్టీ డేస్ సరిగ్గా చదివి ఉండకపోతే ఫెయిల్ అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత రెండు మూడు సంవత్సరాలు మీరు సరిగ్గా చదివి ఉండకపోవచ్చు, ఈ ఫిఫ్టీ డేస్ సరిగ్గా చదివితే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్లాన్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎటువంటి సందర్భంలో కూడా నేను మీతో ఎగ్జామ్ చివరి వరకు కూడా కంప్లీట్గా మీతో నేను టచ్లో ఉంటాను. మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. నా ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో మనకి ఎక్కువ మార్క్స్ ఎక్కడ వస్తున్నాయి, ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి, ఏ టాపిక్స్ మనం లీవ్ it చేయాలి, విడిచిపెట్టాలి అనేది డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనం రీజనింగ్, అర్థమెటిక్ అండ్ దాంతోపాటుగా జాగ్రఫీ అండ్ నెక్స్ట్ హిస్టరీ, ఇవి మనం ఆల్రెడీ ప్రిపరేషన్ ప్లాన్ క్లియర్ చేయడం జరిగింది. And this is the next video. పాలిటీలో మనకి సుమారుగా ఫిఫ్టీన్ నుంచి సెవెంటీన్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మనకి స్పెషల్ వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. A P special main WhatsApp group ఒకటి ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. మనకి దాంట్లో ఈ పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది. At the same time Babji study point Telegram ఛానల్లో కూడా ఇది పెట్టడం జరుగుతుంది. రైట్, అయితే మనం ఈ పాలిటీకి వచ్చినప్పటికీ ఎక్కువగా మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నానా, పాలిటీ అంశాలు ఇచ్చినప్పుడు డైరెక్ట్గా పాలిష్ పాలిటీ అంశాలతో కాకుండా దాన్ని కరెంట్ ఈవెంట్తో లింకప్ చేస్తూ మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మీరు ఎక్కువగా గుర్తుపెట్టుకున్నానా, మీరు జాగ్రఫీ పేపర్ రాసినా, పాలిటీ రాసినా, ఎకానమీ రాసినా కొద్దిగా కరెంట్తో లింకప్ చేస్తూ మనకి బిట్స్ రావడం అయితే జరుగుతుంది. కాబట్టి కొద్దిగా కరెంట్ అఫైర్స్ని లింకప్ చేస్తూ దీన్ని చదువుకోవడం అయితే చాలా మంచిది. అండ్ ఇక్కడ మీరు ఫోకస్ చేయవలసిన అంశాలు ఏంటనేది చూద్దాం నాన్న. రైట్, ఇలా చూడన్నా, ఇక్కడ ప్రధానమంత్రి అండ్ మంత్రి మండలి, ఓకేనా. పార్లమెంట్, పార్లమెంట్ అంటే ఏమొస్తుంది, లోక్సభ, రాజ్యసభ వస్తుంది కదా. అండ్ సుప్రీంకోర్టు, హైకోర్టు, వీటి మీద ఫోకస్ చేస్తే మనకి ఫోర్ నుంచి ఫైవ్ బిట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చాలా క్లియర్గా ఫోకస్ చేసుకున్నాను. అండ్ సేమ్ టైం రాజ్యాంగబద్ధమైన మరియు రాజ్యాంగబద్ధం కాని సంస్థలు, వ్యక్తులు, స్థానిక సంస్థలు అండ్ అధికార రాజ్యాంగ అధికార భాషలు, వీటి మీద అయితే బాగా ఫోకస్ చేసుకున్నాను. ఇక్కడ మనకి marks four to five marks వచ్చే ఛాన్స్ ఉంది. చూసుకున్నామా, రాజ్యాంగబద్ధమైన మరియు రాజ్యాంగబద్ధం కాని సంస్థలు, వ్యక్తులు మరియు స్థానిక సంస్థలు అండ్ రాజ్యాంగ అధికార భాషలు అండి, వీటి మీద ఫోకస్ చేసుకోవాలి. అండ్ ఇది ఒకటండి, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశక సూత్రాలు, దీని నుంచి మనకి త్రీ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. దీని మీద కూడా ఫోకస్ చేసుకోండి. అండ్ ఇక్కడ తక్కువ ఫోకస్ చేయవలసినవి ఏంటో మీకు ఇక్కడ చెప్తున్నాను. వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయను, more focus on these topics. Okay, right. Next ఇక్కడికి వచ్చేటప్పటికి గవర్నరు, ముఖ్యమంత్రి, శాసనసభ, దీని మీద ఒక బిట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంటే ఎందుకు ఇట్లా చెప్తున్నంటే ఫస్ట్ దానికి ప్రయారిటీ ఇస్తూ మీకు టైం ఉన్న తర్వాత అప్పుడు వీటిని ఫోకస్ చేయండి. అండ్ లీస్ట్ ప్రయారిటీ ఈ భారత రాజ్యాంగ చరిత్ర నేపథ్యం, పౌరసత్వం, ఉపరాష్ట్రపతి, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అధికరణ భాగాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, రాజ్యాంగ లక్షణాలు, వీటి మీద కొద్దిగా తక్కువ ఫోకస్ చేయండి. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే కంప్లీట్గా ఇక్కడ ఇచ్చిన ఒక ఎయిట్ టు నైన్ టాపిక్స్లో సుమారుగా మనకు వస్తే టూ టు ఫోర్ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. టూ టు ఫోర్ బిట్స్ ఇవన్నీ చదివితే అది కూడా గ్యారంటీ చెప్పలేము, ఎక్కువ ఫోకస్ అంతా ఇక్కడనే ఉంటుంది కనుక దీనికి లాస్ట్ ప్రయారిటీ ఇస్తూ దీన్ని ఫస్ట్ ప్రయారిటీగా చదువుకుంటే మంచిది నాన్న. ఓకేనా? ఒకవేళ మీరు ఇక్కడ కొన్ని అంశాలు కవర్ అయిపోతాయి కదా, చూడమ్మా, అక్కడ ఏమైనా చదివితే ఇక్కడ కొన్ని కవర్ అయిపోతాయి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ రాజ్యసభ, లోక్సభ చదివేటప్పుడు శాసనసభ కోసం కొంత కవర్ అవ్వడం, అట్లా ఎక్కడైనా రాష్ట్రపతి కోసం చదివితే మీకు గవర్నర్ కోసం కవర్ అవ్వడం జరుగుతుంది. బట్ మీరు పాలిటీ చదివేటప్పుడు మాత్రం కొద్ది కరెంట్ ఈవెంట్స్ ఏమైనా ఈ మధ్యన మనకి చేస్తుంటే ఖచ్చితంగా దానికోసం ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను రాజ్యాంగ సవరణలు అని చెప్పి ఇక్కడ ఎక్కడ రాయలేదు, బట్ ఏదైనా జరిగి ఉంటే అది కరెంట్ ఈవెంట్ కింద వస్తుంది కనుక అట్లాంటి ఫోకస్ చేసుకుంటే మంచిది నాన్న. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye నాన్న.